ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. ఈ ఉదయకాల సమయంలో ప్రియులారా, కీర్తనల గ్రంథం ముప్పై మూడవ సంకీర్తన ఏం మాట్లాడుతున్నాడు ఈయనంటే, నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శుభస్కరము, సితారాతో యెహోవాను స్తుతించుడి, పది తంతుల స్వరమండలముతో ఆయన నా ఆయనను కీర్తించుడి. వినండి, దావీదు తన జీవితములో ఎక్కువగా ఏం చేసేవాడు అనంటే స్తుతించేవాడు. ఎవరు దేవుణ్ణి స్తుతించగలరు? ఎవరు దేవుణ్ణి ఘనపరచగలరు? ఎవరు దేవుణ్ణి ఆరాధించగలరు అనంటే ప్రియులరా, క్రీస్తు రక్తములో కడగబడిన వారు, విమోచించబడిన వారు, దేవుణ్ణి ప్రేమించేవారు, దేవుని ప్రేమను పొందుకుని వారు ప్రియులరా, వారు దేవునిని స్తుతించకుండా ఉండలేరు. దేవునికి స్తోత్రం. దేవుని చేత దీవించబడ్డారు, దేవుని చేత ఆశీర్వదించబడిన వారు, దేవుని చేత మేలులు పొందుకున్నవారు, దేవుని చేత ప్రియులరా ఏమండి అద్భుత ఆశ్చర్య కార్యాలు అనుభవించిన వారు దేవుణ్ణి స్తుతించకుండా ఉండలేరు. అందుకనే అంటున్నాడు భక్తుడు, నీతిమంతులారా యెహోవాను స్తుతించుడి. నీతిమంతులు యెహోవాను బట్టి ఆనందగానము చేస్తారట. వినండి నా ప్రియమైన వాళ్ళరా, యేసయ్య నా కోసం తన రక్తాన్ని చిందించాడు, యేసయ్య నా కోసం తన ప్రాణం అర్పించాడు, దీన స్థితిలో ఉన్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు, ఉన్నతమైన స్థితికి నన్ను తీసుకువెళ్ళాడు. ఆకలితో ఉన్నప్పుడు, దుఃఖములో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు ఆయనే నన్ను ఓదార్చాడు, ఆయనే నన్ను బలపరిచాడు, ఆయన నా చేతులను బలపరిచాడు, ఆయన నాకు ఆహారం ఇచ్చాడు. ఆయనను స్తుతించకుండా ఎలా ఉండగలము? దేవునికి స్తోత్రం. కనుక ప్రియులరా, నీతిమంతులు యెహోవాను బట్టి ఆనందగానము చేస్తారట. దేవుణ్ణి బట్టి వారు సంతోషిస్తారు. ఘనంగా ప్రియులరా వారు గర్వకార్యాలను చెప్పుకుంటారు, దేవుడు మా జీవితంలో చేసిన కార్యాలండి అని. ఏం చేస్తారు ఈ నీతిమంతులంటే, ప్రతిరోజు ప్రభుని స్తుతిస్తారు, ప్రతి క్షణము దేవుని స్తుతిస్తారు, ప్రతి నిమిషము ప్రభుని ఘనపరుస్తూ ఉంటారు ప్రియులరా. అందుకనే నిత్యము ఆయనకు ప్రార్థించేవారిగా ఉండాలంట. ఏమంటాడు ఆయన? ఎడతెగక నిత్యము ప్రార్థించండి. అరే, ఎడతెగక ప్రార్థించేయడం ఏంటి?
నిత్యము ప్రార్థన చేయడం ఏంటి అంటే వినండి ప్రియులరా, ఏమండి ఉదయాన్నే లేచావు, ఏమండి దేవుని స్తుతించావు, దేవుణ్ణి ఆరాధించావు. ఆ తర్వాత నీ పనులు చేసుకుంటున్నప్పుడు ఏమండి ఆ పనులను బట్టి దేవుని స్తుతించాలి. ఏమండి ఒక ఆయన ఇలా అంటున్నాడు ప్రియులరా, ఏమండి ముఖం కడుక్కుంటున్నప్పుడు బ్రష్తో ఏమండి తన పళ్ళు తోముకుంటున్నప్పుడు, ప్రభువా ఇదిగో నా ముఖమును కడుక్కుంటున్నాను, నా పళ్ళను శుభ్రం చేసుకుంటున్నాను, అలాగనే నన్ను కూడా శుభ్రం చేయనాయనా, నన్ను కూడా ప్రభువా పవిత్రపరచునాయనా అంటూనే ప్రియులరా ముఖం కడుక్కుంటాడట. వినండి, స్నానం చేసేటప్పుడు ప్రభువా ఇదిగో నాయన, ఇదిగో నా ప్రభు నాయన స్నానం చేసుకుంటున్నాను, నన్ను నిలువునా శుభ్రం చేయనాయనా. వినండి ప్రియులరా, అలాగనే టిఫిన్ చేసేటప్పుడు ఇలా అనుకుంటాడంట, ప్రభువా ఈ బ్రేక్ఫాస్ట్ నేను ఉదయాన్నే టిఫిన్ చేస్తున్నాను, ఇదిగో డైలీ నీ వాక్యంతో అనుదిన వాక్యముతో నన్ను బలపరచవా అంటూ వాక్యం చదువుతూ కూడా ప్రియులరా తన ఆత్మీయ ఆహారాన్ని తీసుకుంటాడట. ఏమండి వినండి, అలాగనే పనికి వెళుతున్నప్పుడు, డ్యూటీకి వెళుతున్నప్పుడు, ఉద్యోగానికి వెళుతున్నప్పుడు ప్రభువా నా మార్గములను సరళము చెయ్యు, నేను నడువవలసిన త్రోవను నాకు చూపించు, త్రోవను నాకు ప్రభువా తెలియపరచు, నా త్రోవలు నాకు తోడుగా ఉండు, ఇదిగో నా బ్రతుకు దినమునంటే కృపాక్షేమములే నా వెంట వచ్చునని లేఖనాలు జ్ఞాపకం చేసుకుంటాడు. వినండి, ఆ తర్వాత అక్కడ పనికి వెళ్ళినప్పుడు ప్రియులరా, లేక డ్యూటీలో జాయిన్ అయినప్పుడు అక్కడ కూడా దేవుని స్తుతిస్తాడంట. ప్రభువా ఎంతోమంది ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు, ఎంతోమంది పనులు లేక బాధపడుతున్నారు, ప్రభువా నన్ను కనికరించావు, నన్ను ప్రేమించావు, నాకు ఈ జాబ్ ఇచ్చావు, నీకు స్తోత్రాలయ్యా, నాకు ఈ ఉద్యోగం ఇచ్చావు, నీకు స్తోత్రాలయ్యా, నాకు ఈ పని ఇచ్చావు, నీకు స్తోత్రాలయ్యా అంటూ ప్రియులరా పని చేస్తూనే దేవుని స్తుతిస్తాడట. వినండి, నీతిమంతుడు యెహోవాను బట్టి ఆనందగానము చే నిత్యము నిత్యము నోటిలో ఎప్పుడు స్తుతి ఉంటుందట. దావీదు ఏడు మార్లు స్తుతించేవాడు, మూడు పర్యాయాలు ప్రార్థించేవాడు. కనుక దేవుని పిల్లలమైన మనం, దేవుని బిడ్డలమైన మనము నిత్యము ఆయన స్తుతి మన నోట నుండునుగాక. నిత్యము స్తుతించేవారిగా మనమందరము స్థిరపరచబడుదుముగాక. కష్టం వచ్చినా స్తుతించాలి, ఏమండి లాభం వచ్చినా స్తుతించాలి, బాధ కలిగినా స్తుతించాలి. దేవునికి స్తోత్రం. దావీదు బాధల్లో స్తుతించాడు, కష్టములో స్తుతించాడు, ఆనందంలో కూడా స్తుతించాడు. యోబు కష్టములో స్తుతించాడు, శ్రమల్లో స్తుతించాడు, ఆనందంలో కూడా స్తుతించాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని నమ్ముకున్న బిడ్డలారా, దేవుని స్తుతించండి, దేవుని నామాన్ని ఘనపరచండి. ఎలా అయ్యా నిన్ను స్తుతించటం అంటే ఏమండి, నిన్ను స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము అంటూ సితారాతో యెహోవాను స్తుతించండి. అంటే నీ దగ్గర ఏ వాయిద్యం ఉంటే ఆ వాయిద్యం వాయిస్తూ స్తుతించు దేవుణ్ణి. ఏమండి వినండి, ఆనాడు భక్తులు సితారా కానీ ఏమండి లేక తాళాలు కానీ ఇలాంటివి వాయిస్తూ దేవుని స్తుతించారు. ఏమండి చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించారు. వినండి, ఆయనను స్తుతించేటప్పుడు ఏదో ఒక సంగీతాన్ని వాయిస్తూ దేవుని ఘనపరిచినట్టుగా మనం చూస్తాం. పది తంతుల స్వరమండలముతోనూ ఆయనను కీర్తించుడి, ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి. అంటే కొత్త కీర్తన ఎందుకు పాడమంటున్నాడంటే, ఇంకా నీ జీవితంలో గొప్ప మేలులు పొందుకున్నావు కదా, నీ బ్రతుకులో ఎన్నో ఆశ్చర్యకార్యాలు అనుభవించావు కదా, నీ బిడ్డల విషయంలో దేవుడు కార్యాలు చేశాడు, నీ కుటుంబ విషయంలో కార్యాలు చేశాడు, నీ బ్రతుకులో ఎన్నో మేలులు చేశాడు. వాటన్నిటిని జ్ఞాపకం చేసుకుంటూ కొత్త కీర్తన పాడు, కొత్తగా ప్రభుని ఇంకా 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 మహిమపరచు అని మరలా చెబుతూ ఉన్నాడు. వినండి, అంతేకాదు ఐదవ వచనం మనం చూడగలిగితే ఏమండి, ఆ మూడు నుంచి చూద్దాము. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి, ఉత్సాహ ధ్వనితో ఇంపుగా వాయించుడి, యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయనిదంతయు నమ్మకమైనది. వింటున్నారా? ఏది యథార్థమైనదంటే దేవుని వాక్యము యథార్థమైనది. నీ వాక్యము నా పాదములకు దీపము అంటాడు. నీ వాక్యము నా త్రోవను ఎవరిని చూపిస్తుంది అంటాడు. నీ వాక్యము బాధల్లో నెమ్మదిని కలుగ చేస్తుంది అంటాడు. నీ వాక్యము నా జుంటే తేనె ధారల కంటే మధురమైనది అంటాడు. వినండి, వాక్యము సుత్తి వంటిదంటాడు. ఇలా ఎన్నో ఏమండి అర్థాలను చూపిస్తూ ఉంది వాక్యమట. వినండి ప్రియ దేవుని బిడ్డలారా, ఏమండి యథార్థమైనది. ఎందరైతే వాక్యాన్ని ప్రేమిస్తారో, ఎందరైతే వాక్యాన్ని గౌరవిస్తారో, ఎందరైతే వాక్యానికి లోబడతారో వారందరూ దీవించబడుదురుగాక, వారందరూ ఆశీర్వదించబడుదురుగాక. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. కనుక దేవుడు యథార్థవంతుడు, వాక్యము కూడా యథార్థమైనది. వాక్యం చెప్పేటప్పుడు ఏమండి ఆ నిర్లక్ష్యకరంగా ఉండకూడదు. ఏమండి వాక్యం చెప్పేటప్పుడు ఏమండి చాలా ఇంట్రెస్ట్గా ఉండాలి. దేవుని వాక్యము ప్రేమతో ఆహ్వానించుకోవాలి. వాక్యము వినేటప్పుడు శ్రద్ధ నిలపాలి. వాక్యం చెప్పేటప్పుడు వాక్యాన్ని చదువుతూ, వాక్యాన్ని వింటూ ధ్యానిస్తూ ఉండాలి. తద్వారా దేవుడు నిన్ను యథార్థవంతులుగా మారుస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు ప్రియులరా. అంతేకాదు ఇంకా ఏమని చెప్తున్నాడంటే, ఆయన చేయనిదంతయు నమ్మకమైనది, ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు. లోకము యెహోవా కృపతో నిండియున్నది, యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి స్వరములు సర్వములను కలిగెను. వినండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది. ఆయన నీతిని ప్రేమించేవాడు. నువ్వు నీతిగా బ్రతుకుతావా, యథార్థంగా జీవిస్తావా, నా దేవుడు నిన్ను ప్రేమిస్తాడు ప్రియులరా. నా దేవుడు నిన్ను బలపరిచేవాడిగా ఉన్నాడు. కనుక లోకులందరూ కూడా, లోకమంతా కూడా యెహోవా కృపతో నిండి ఉన్నది. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని ప్రేమించేవారిగా ఉందాం, వాక్యాన్ని హత్తుకునే వారిగా ఉందాం, వాక్యానుసారమైన జీవితము జీవించేవారిగా ఉందాము. ఈ ముప్పై మూడవ కీర్తనలో దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చెయ్యండి అంటున్నాడు. చివరి మాటలో ఏమండి, లోకులందరూ, ఎనిమిదో వచనం, లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలుపవలెను, భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను, ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను ఆయన ఆజ్ఞాపించగానే కార్యమును సిద్ధపరిచెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. లోక నివాసులందరూ ఏమండి వెరవలను, లోకులందరూ యెహోవా యందు భయభక్తులు నిలపవలెను. ఎందుకు అనంటే ఆయన ఈ లోకాన్ని, ఈ భూమి ఆకాశాన్ని సృష్టించాడు. నిన్ను కలుగజేసింది ఆయనే, నిన్ను నడిపించేది ఆయనే, నిన్ను బలపరిచేది ఆయనే. కనుక ఆయనకు మనము భయపడాలి, లోబడాలి, ఆయనను స్తుతించాలి. తద్వారా నీవు దీవించబడతావు, నీవు ఆశీర్వదించబడతావు. నా ప్రియమైన వాళ్ళరా, ఆయన కార్యములను ఏమండి సిద్ధపరిచేవాడిగా ఉన్నాడు. ఆయన ఆజ్ఞాపించగా కార్యములను సిద్ధపరిచెను అంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో మీరు చేయుచున్న ప్రతి కార్యాన్ని నా దేవుడు సిద్ధపరిచి స్థిరపరచునుగాక. మీరు వెళుతున్న మార్గాన్ని నా దేవుడు స్థిరపరచునుగాక. మీరు తలపెడుతున్న ప్రతి పనిలో నా దేవుడు ఆశీర్వాదం అనుగ్రహించునుగాక. అందుకనే ఉదయకాల సమయంలో దేవుణ్ణి స్తుతించేవారిగా ఉందాం, దేవుణ్ణి ఘనపరిచేవారిగా ఉందాం. ప్రియులరా, ఎప్పటి వరకు అయ్యా అంటే ఆయన రాకడ వరకు మనము దేవుని స్తుతిస్తూ బ్రతుకుదాము. ఆయన రాకడ వరకు, మన పోకడ వరకు నిత్యము ఆయనను స్తుతించి ప్రార్థించేవారిగా ముందుకు కొనసాగుదాము. అలాంటి కృప పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. రండి, మోకరించండి, ప్రార్థన.